కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు అయితే ఆయన ఖచ్చితంగా అవుతారండి. పంతం నానాజీ గారు మౌలిక సదుపాయాలన్నీ కూడా నెగ్గకుండానే విన్ అవ్వకుండా ఈ ముందు నుంచి ఎప్పటి నుంచో ఈయన కార్యక్రమాలు మొదలుపెట్టి ఎన్నో కార్యక్రమాలు చేశారండి ఆయన పంతం నానాజీ గారు. ఈ టిప్పు కూడా అలా చేస్తూనే ఉన్నారు. కాబట్టి మరి ఈ టిప్పు పంతం నానాజీ గారికి జనసేన ఖచ్చితంగా విన్ అవుతుందని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటున్నారండి.
సంక్షేమ పథకాలు ఎన్నో కొత్తవన్నీ తీసుకొస్తారని మేము కోరుకుంటున్నాం. పదవిలో లేనప్పుడు ఎన్నో చేశారు, ఇప్పుడు పదవి వస్తే ఇంకా ఎన్నో చేస్తారని మరి కోరుకుంటున్నాం.
కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అంటేనే ప్రజెంట్ ముందున్న ఎమ్మెల్యే కన్నా ముందున్న ఎమ్మెల్యే కన్నబాబు గారు అసలు మా సర్పవరం గ్రామాన్ని అసలు పట్టించే పట్టించుకోలేదు. మా ఎస్సీలు ప్రతి ఒక్కరు కూడా కన్నబాబు గారికి సలాం కొట్టేవాళ్ళు. ఈ రోజున పంతం నానాజీ గారికి సలాం కొట్టేలా ఉన్నారు ఇప్పుడు. అంటే ప్రతి ఒక్కరు గ్లాస్ గ్లాస్ అంటున్నారు. ఎందుకంటే మా ఎస్సీలను కించపరిచి మా నిధులు దోచుకుని మా సర్పవరం గ్రామంలో ఏం పనులు కూడా అసలు చేయలేదు. అందువలన మా ప్రతి ఒక్కరు కూడా మా ఎస్సీలు ప్రతి ఒక్కరు కూడా జనసేనకు సపోర్ట్ చేసి గ్లాస్ గుర్తుగా ఓటేస్తున్నారు. మాకు పంతం నానాజీ గారే ఎమ్మెల్యే కింద కావాలి.
మరి ఇప్పుడు ఇంటింటికి ఇంటింటికి కుళాయిలు చేసాం, రోడ్లు వేసాం.
ఇంటింటికి కుళాయిలే కాదు, మనం తాగే వాటర్ కూడా దాంట్లో పురుగులు ఉంటున్నాయి. ప్రజెంట్ పంచాయతీ కూడా మమ్మల్ని అసలు పట్టించుకునే పట్టించుకుంటలేదు మా ప్రజలను, మా గ్రామ ప్రజలను.
నాన్నగారు వస్తేనే
మాకు నానాజీ గారు ఎమ్మెల్యే కావాలని ప్రతి ఒక్కరు కూడా తిరుగుతున్నాం.
నానాజీ గారండి.
ఆయన రావడం వల్ల అభివృద్ధి బాగుంటుందా?
బ్రహ్మాండంగా ఉంటుంది.
కన్నబాబు గారు చాలా వరకు అభివృద్ధి చేస్తాను, ఇంకేమి
అభివృద్ధిలో అయితే ఏమీ లేదండి.
ఆ, కన్నబాబు గారు ఏం చేయలేదు.
అభివృద్ధి అస్సలు ఏం చేయలేదు. శూన్యం, శూన్యం, జీరో.
రోడ్లు కుళాయిలు అన్నీ వేయిస్తాను అంటున్నారు కదా.
అసలు ఏమీ లేవండి. ఒక కుళాయి రావట్లేదు, రోడ్లు లేవు, ఏమీ లేవండి.
నాన్నగారు వస్తే బాగుంటుందా?
బాగుంటుందండి.